కోవా బియ్య పిండితో కొంచెం మైదా పిండేసి తీపి ఉండలు చేసేసుకుందాం రండి. కోవా తయారీకి ఫస్ట్ కొంచెం నీళ్లు పోయండి శాస్త్రానికి. అలాగే కోవాకి పాలు పోసేసుకోండి. ఇట్లా గరిటి పెట్టి సిమ్ మీద పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ దగ్గరికి కోవా వచ్చే వరకు పాలను మరగబెడదాం. పాలు పెట్టాను, గరిటి పెట్టాను, సిమ్ మీద పెట్టాను, వదిలేసా. మధ్య మధ్యలో వచ్చి అప్పుడప్పుడు తిప్పుతా వెళ్ళా. నేను ఇది షుగర్ వేయకుండా ప్లెయిన్ కోవా తయారు చేసి పెట్టుకుంటాను. స్వీట్లో కానీ హాటుల్లో కానీ కొన్నిట్లో కోవా వేస్తే బాగుంటుంది. అట్లా కోవా తయారు చేశాను. దీంట్లో కొంత వాడేద్దాం. దగ్గరికి వచ్చేసింది కదా, ఇంతే కోవా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని కొంచెం ఆరనిచ్చి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం అంతా దగ్గరికి తీసుకుందాం. ఒక లీటర్ పాలకి ఈ కోవా వచ్చిందమ్మా. ఒక కప్పు బియ్య పిండిని తీసుకున్నాము కొలతకి. ఇది బౌల్లో పోసేద్దాం. ఒక కప్పు బియ్య పిండికి అరకప్పు మైదా పిండి కూడా కలిపేద్దాం. ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు నీళ్లు పోసేద్దాం. నీళ్ళని మసలనివ్వండి. కప్పులో కొంచెం వెల్తిగా తీసుకోండి, దరిదాపు ముప్పావు కప్పు షుగర్ వేసేయండి. ఒకసారి తిప్పండి, పంచదార అంతా కరగాలి. కరిగి నీళ్లు మసలాలి. ఇట్లా మసులుతున్నప్పుడు ఒక్క పావు స్పూను నెయ్యి వేయండి. మైదా పిండి బియ్య పిండి వేసేయండి. సిమ్ మీద పెట్టండి, తిప్పేసేయండి. చూడండి, ఇలా అయిన పిండిని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెడదాం దీన్ని. కొంచెం నెయ్యి వేద్దాము. ఈ పిండి వేసి ఫ్యాన్ వేసి చల్లారి పెడదాం ఒక్క టూ మినిట్స్. చల్లారింది చూడండి. గట్టిగా పెడితే కొంచెం వెల్తిగానే తీసుకున్నాం. మనం చేసుకున్న కోవా దాన్ని వేసేద్దాం. ఇంట్లో పాలు మరగబెట్టి కోవా చేయొచ్చమ్మా, లేదంటే మనకు బయట బజార్లో కూడా దొరుకుతుంది కోవా. ఆ కోవా కొని ఇలా కలిపి కొంచెం ఇలా నెయ్యి వేసుకొని కలిపేశారంటే చేతికి అంటుకోకుండా ముద్ద చేసేయచ్చు. చేతికిట్ట నూనె అద్దుకొని ఉండలు చేసేయండి. ఎంతెంత ఉండలు చేసేయండి. ఇలా చేశాం కదా, ఇప్పుడు అలా ఒకసారి అనేసి పెట్టేసాను. మా పిల్లలు చిన్నప్పుడు కూడా ఇలా చేసేదాన్ని. ఇట్లా వచ్చినాయి ఉండలు. నూనె కాగింది, వేసేయండి ఉండలు. సిమ్ మీద పెట్టానమ్మా. కాగిన తర్వాత నూనె మీడియం ఫ్లేమ్ పెట్టండి, వేయించండి. చూడండి ఎంత బాగా వేగిపోయినాయో. ఇవి కొంచెం పగిలి ఉంటాయి. గుణ మా వైపునేమో తీపుండలు అనేవాళ్ళు చిన్నప్పుడు స్కూల్లో.
హ్మ్. హ్మ్.
ఒకటి ఐదు పైసలు.
ఓహ్! <chuckles> మాకు సైరాబాను అంటారు.
మీరు?
అప్పుడు పావలా ఉండేది. పావలా అయిపోయినాక రూపాయికొచ్చింది. రూపాయి అయ్యాక ఇప్పుడు పది రూపాయలు ఉందేమో మరి. కొంచెం పెద్దగుంటాయి.
ఒక ఉండ పెద్దగా ఉంటాయి.
హ్మ్. పెద్దగుంటాయి. ఇట్లా కోవా ఎయరు. కాకపోతే గట్టిగుంటాయి. ఆ!
బియ్యం బియ్యం ఒక బియ్యం పిండితోనే.
బియ్యం పిండి గదా!
అవును, చిన్నప్పుడు బియ్యం పిండితోనే వండేవాళ్ళం.
హ్మ్.
కానీ మా పిల్లల దగ్గరకు వచ్చేటప్పుడు నేను కోవా వేస్తాం స్టార్ట్ చేశాను.
హ్మ్. ఇవి ఇట్లా పగిలుంటాయి గదా! సైరాబాను అంటారు. చాలా గట్టిగుంటాయన్నమాట. అసలు పళ్ళు ఇరిగిపోతాయి అన్నట్టుంటాయి.
అవును.
<chuckles> సైరాబాను అంటే మా సైడ్ తెలుస్తదందరికి. <chuckles>
రెండో వాయి కూడా వేసేసుకోండి.
చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి.
అవునా?
<giggles>
చిన్నప్పుడు వంటలమ్మా.
ఇప్పుడు మరి ఊర్లో దొరుకుతున్నాయో లేదో తెలీదు గానీ.
చూడండి, మనం నూనెలో నుంచి తీయగానే మెత్తగా ఉంటాయి, కానీ పైన ఏమో కొంచెం కరకరలాడితే లోపల మెత్తగా ఉంటుందమ్మా. ఈ తీపుండల్ని చిన్నప్పుడు
తీపుండలు కాదు. సైరాబాన్‌లనండి.
అమ్మ రకరకాల పేర్లు ఈ ఈ ఉండలకి. గుణ చెప్తాను కదా సైరాబాను. సరే, ఈ సైరాబాన్లు ఇలా చేసేసుకోండి, లేకపోతే ఊరుకోదమ్మ గుణ. సైరాబానుల్ని ఇలా తీ చేసేసుకోండి, తీపుండలు కూడా చేసేసుకోండి.
తీపుండలు కాదు సైరాబాన్‌లే.